క్రీస్తునందు నాకు అత్యంత ప్రియులైన మీ అందరికి కూడా మన ప్రభుయేసు క్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి మీ అందరికీ ఈ ప్రాంతం అనగా మనం సంచరిస్తున్నటువంటి ప్రాంతం అంట ఈజిప్ట్ దేశము. ఈ ఈజిప్ట్ దేశమునకు ఒక ప్రత్యేకత ఉన్నది. అది ఆఫ్రికా ఖండములో కొంత భాగము, ఆసియా ఖండంలో కొంత భాగము ఈ దేశం ఉంటుంది. ఈ దేశము చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ప్రపంచంలో 7 వింతలైనటువంటి ఒకటి పిరమిడ్స్. ఈజిప్ట్ దేశంలో చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి ఆ పిరమిడ్స్ కూడా ఈ దేశంలో ఉంటాయి. అది ఇంతకుముందు వీడియోలో కూడా మనం అక్కడ సంచరించాము, అక్కడ దాన్ని చూపించడం జరిగింది. ఇప్పుడు ఆ ఐగుప్తు యొక్క పిరమిడ్స్ దగ్గర నుంచి ఇప్పుడు మనం వెళ్తున్నటువంటి మార్గం అంతా కూడా మ్యూజియం. ఐగుప్తు దేశంలో చాలా ప్రత్యేకించబడినటువంటి ఇంకో మ్యూజియం ఒకటి ఉంటుంది. ఆ మ్యూజియంలోకి వెళ్తున్నాం. ఆ మ్యూజియంలో చాలా పురావస్తు సంఘటనలు, ఆ పురావస్తులో వాళ్ళ దగ్గర నుంచి సేకరించినటువంటి అనేక వస్తువులు అక్కడ ఉంటాయి. అది చారిత్రాత్మకమైనటువంటి విషయాలు. అలాగనే ఈ దేశం యొక్క ప్రత్యేకత మనందరూ కూడా తెలుసు. ఇస్రాయేల్ యొక్క పితరులైనటువంటి వారందరూ కూడా ఈ దేశంలో, ఈ ప్రాంతంలో నివాసం ఉన్నారు. తర్వాత మోషే నాయకత్వంలో దేవుడు వారిని ఇక్కడి నుంచి విడిపించి పాలు తేనె ప్రవహించు కనాను దేశంలో నడిపించడం, ఆ సంఘటన అంతా కూడా మనకి జ్ఞాపకం ఉండే ఉంటుంది. కాబట్టి ఆ పితరులు నడిచినటువంటి ఐగుప్తు దేశానికి నేను కూడా రావటం, చూడటానికి దేవుడు అవకాశం కల్పించేటువంటి దేవాతి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆ రీతిగా మీ అందరూ కూడా చూపించినందుకు సంతోషిస్తున్నాను. మీ అందరూ కూడా చూసి సంతోషిస్తున్నాను, నమ్ముతున్నాను. Thank you very much. God bless you.